హలో, జై హింద్ brothers and sisters. So ఈ వీడియోలో చాలామంది ఏంటంటే హైట్ ఉన్న వాళ్ళు కూడా కంగారు పడి, అంటే హైట్ మెజర్మెంట్లో మిస్టేక్స్ చేసి సో ఫెయిల్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే సో చాలామందికి తెలియదు, ఫస్ట్ టైం సెలక్షన్కి వచ్చే వాళ్ళు ఉంటారు, లేదా సెలక్షన్ మీద అవగాహన లేని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి అవగాహన కల్పించడానికి క్రియేట్ చేసిన ఛానలే మంది. సో ఈ వీడియోలో నేను క్లియర్గా ఇది బాయ్స్ అయినా గర్ల్స్ అయినా హైట్ మెజర్మెంట్లో ఒకేలా కొలుస్తారు కాబట్టి సో ఈ ట్రిక్ అయితే నేను చెప్తాను. ఈ మిస్టేక్ అయితే మీరు ఎప్పటికీ చేయకండి. ఈ మిస్టేక్ చేశారంటే ఈవెన్ మీరు హైట్ ఉన్నా ఒక 2 ఇంచెస్ వరకు తేడా వస్తుంది. సో ఆ 2 ఇంచెస్ వరకు తేడా వస్తే మీరు పక్కా ఫెయిల్ అవుతారు. సో ఈ మిస్టేక్ చేయకండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒక జవాన్ని, అంటే నా తోటి జవాన్ని ఒకరిని పిలిపించి సో వాడిని ఎగ్జాంపుల్ కింద నుంచోబెట్టి మరీ నేను వీడియో చేశాను అనమాట. సో వీడియో శాంపుల్తో సహా చెప్తున్నాను. సో ఈ వీడియోని ఫుల్గా చూడండి. సో SSC GDలో ఫస్ట్ హైట్ అనేది కొలుస్తున్నారు ఇప్పుడు. అంటే మా బ్యాచ్ ఎప్పుడైతే మా సెలక్షన్ ఉందో మా సెలక్షన్ నుంచి రన్నింగ్ తర్వాత హైట్ కాకుండా ఫస్ట్ హైట్ కొలిచి హైట్లో సెలెక్ట్ అయిన వాళ్ళని రన్నింగ్లో వదులుతున్నాడు. సో మీరు రన్నింగ్ చెయ్యాలి అంటే ఎంత బాగా ప్రాక్టీస్ చేసిన రన్నింగ్ చేయాలంటే హైట్లో ఈ మిస్టేక్ చేయకుండా ఉండాలి. ఎలా అంటే సో ఇప్పుడు వీడియో ఒక శాంపుల్ చూపిస్తాను, ఆ వీడియో శాంపుల్ ఒకసారి చూడండి.
సో గైస్, నేనైతే ఇక్కడ ఒక వీడియో చూపిస్తున్నాను. సో ఏదైతే ఈ హెడ్ అనేది ఈక్వల్గా వచ్చింది కదా, సో ఇది అనేది కరెక్ట్ అనమాట. मतलब इसको टच करके थोड़ा नीचे कर, फेस को नीचे कर थोड़ा, इसको टच कर. సో ఇది అనేది మనకి కరెక్ట్ అనమాట. సో ఇలా పెడితే మనకి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో SSC GD సెలక్షన్స్లో మీరు హైట్ చాలామంది ఏం చేస్తారంటే ఫేస్ ऊपर కర్ थोड़ा, ఫేస్ ऊपर కర్. సో మనకి వెనక వైపున కొలుస్తాడు హైట్ అనేది. సో మీరు ఎప్పుడైతే ఫేస్ అనేది మీరు ఫ్రంట్కి పెట్టారో ఇలా వస్తుంది అనమాట యాంగిల్. సో ఇక్కడ వరకు వస్తుంది. సో అవి నార్మల్గా టచ్ కా. సో హైట్ అనేది ఇప్పుడు ఇక్కడ వరకు కొలుస్తారు. మీకు అర్థమయ్యే ఉంటుంది, మొత్తం 2 ఇంచుల వరకు డిఫరెన్స్ వచ్చి ఉంటుంది. సో ఇలాగా పెడితే కరెక్ట్గా మెజర్ అవుతుంది అనమాట. और ऊपर का ఫేస్ ऊपर का. సో చాలా మంది హైట్ రావాలని చెప్పి తలకాయ ఇలా పైకి పెడతా ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే 2 ఇంచులు తగ్గిపోద్ది అనమాట. సో మీకు అర్థమై ఉంటుంది ఈ హైట్ వెనకాల, హైట్ మెజర్మెంట్ వెనకాల సైన్స్. సో ఇది తెలియక చాలా మంది పోతారు, హైట్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది తెలియక ఇది పోతారు. సో ఎవరికైతే క్లారిటీ లేదో క్లారిటీ ఇద్దామని చెప్పి నేను ఇలాగా వీడియో చేశాను అనమాట, ఒక జవాన్ని పిలిపించి.
So okay.
So చూశారు కదా. సో ఈ విధంగా అయితే నేను ఏ విధంగా అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానో, సో ఈ మిస్టేక్ అయితే చాలామంది చేస్తుంటారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఈ మిస్టేక్ చేసి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో నేను అందుకే చెప్తున్నాను, మీకు అర్హత ఉన్నా ఫెయిల్ అవ్వకండి. సో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఈ మిస్టేక్ అయితే మీరు చేయకండి. సో ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ మీకు చాలా చెప్తాను. సో మీకు జెన్యున్ అనిపిస్తే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లేదంటే లేదు. సో నెక్స్ట్ వీడియో చెస్ట్ గురించి చెప్తాను. సో అండ్ మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్, ఎటువంటి సుత్తి సోది సొల్లు లేకుండా ఎగ్జాక్ట్ పాయింట్ పట్టుకొని మాట్లాడిన వీడియోస్, చాలా యూస్ఫుల్ వీడియోస్ చాలా చేశాను. సో వీలైతే చెక్ చేయండి. ఎగ్జామ్ గురించి చెప్పాను, హైట్ గురించి చెప్పాను, చెస్ట్ గురించి చెప్పాను, అండ్ సో Job గురించి చెప్పాను, అండ్ నా లైఫ్ స్టోరీ గురించి చెప్పాను, మొత్తం అన్నీ చెప్పాను. ఒకసారి ఛానల్ అయితే చెక్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు జై హింద్, బాయ్ బాయ్.